మల్యాల మండల కేంద్రంలో బీఆర్ఎస్ నాయకుల ఆధ్వర్యంలో మాజీ సీఎం KCR, మాజీ మంత్రి KTR చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి తన పరిపాలన మరిచి మాజీ సీఎం KCR గూర్చి అనుచితంగా మాట్లాడడం సరికాదని అన్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా అసెంబ్లీలో బీఆర్ఎస్ నాయకులు మాట్లాడినప్పుడు బీఆర్ఎస్ కు చెందిన ఎమ్మెల్యేల దిష్టిబొమ్మ దగ్ధం చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనికి నిరసనగా KCR, KTR చిత్రపటాలకు పాలాభిషేకం చేసినట్లు వారి సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలు బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి KCR గారికి మరియు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR గారి చిత్రపటాలకు పాలాభిషేకం చేసి, ఏదైతే రేవంత్ రెడ్డి నోటికొచ్చినట్టు పిచ్చి చేసిన కుక్కలాగా ఏదైతే ప్రతి ఒక్క సందర్భంలో ఆయన పరి పరిపాలన మరిచి కేసీఆర్ని తిట్టడమే ఆయన ఒక ఎజెండాగా పోతాడు. ఆయన ఒక్కడు నిన్న శ్రీరంగన్పూర్లో మాట్లాడుతూ ఏదేదో మాట్లాడిన జాతిపిత అవుతాడని, నువ్వు ఒక్క కంపు నోటితో మాట్లాడినంత మాత్రాన కాకుంటే పోడు, తెలంగాణ ప్రజల్లో గుండెల్లో ఉన్నాడు KCR గారు. అదేవిధంగా మొన్న అసెంబ్లీలో జరిగిన ఏదైతే జగదీష్ రెడ్డి ఇష్యూలో ఏది నిన్న పీసీసీ వాళ్ళు ఒక పార్టీ కాల్ ఇచ్చుకున్నారు, ఏది కేటీఆర్ను జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేయాలని. ఎందుకు చేయాలి? ప్రజాస్వామ్యంలో వారికి ఉన్న క్వశ్చన్ ప్రకారం అడిగినారు, దానికి దిష్టిబొమ్మలు దగ్ధం చేయాలని చెప్పి మీరు అధికారంలో ఉన్న వాళ్ళని చేయడం తగదు. దానికి నిరసనగానే మేము ఇలా మీరు దగ్ధం చేసినంత మాత్రాన మా ఏం పడిపోదు, మేము వారి చిత్రపటాలకు ఇలా పాలాభిషేకం చేసి వారు ఏదైతే మరణం అంటించారో దాన్ని శుద్ధి చేయడం జరిగింది. ప్రజలు గమనిస్తూ ఉన్నారు, కాంగ్రెస్ పరిపాలనకు రోజులు దగ్గర పడ్డాయి. ఎందుకంటే రేవంత్ రెడ్డి పరిపాలనను వదిలిపెట్టి కేవలం కేసీఆర్ను తిట్టడమే ఆయన పరిపా ఆయన ముఖ్యమంత్రి అయినట్టు కనబడుతుంది తప్ప ఇంకోటి ఏం లేదు. ప్రజలు, సామాన్య ప్రజలకు కూడా అర్థమైంది అలా. సరే ఇంకేం చేస్తాడో ఏం చేస్తాడో అని చెప్పి one year one and half year నుంచి వెయిట్ చేస్తాను. కామన్ మ్యాన్ వ్యవసాయం చేసుకున్న రైతు కాడికి కూలి పని చేసుకున్న ఒక కూలికి కూడా అర్థమైపోయింది రేవంత్ రెడ్డితో ఏం కాదు, మళ్ళీ కేసీఆర్ అతను ఈ తెలంగాణ రాష్ట్రం బాగుపడతానే ఆ భావన ప్రతి ఒక్కరిలో ఉంది. అది సత్వరమే నెరవేరుతుంది. కనుక మనమందరం బాధపడాల్సినటువంటి అవసరం ఏం లేదు. సరే తోవండి పోతూ ఉంటా కుక్కలు మురుగుతున్నట్టు ఇప్పుడు ఆయన కుక్కలాగా అనుకున్నాడు, కుక్క కంటే హీనమైనటువంటి వ్యక్తి ఇలా ఆయన ఉన్నాడు. మనకు మన మనకు ముఖ్యమంత్రి అని చెప్పుకోవడం కూడా మనకు బాధాకరం ఉంది. ఎందుకంటే ఆయనకు అధికారం ఇచ్చిర్రు ప్రజలు, అది నెరవేర్చాలి. ఆయనకు ఏదైతే ప్రజల కోరికలు ఏమైతున్నాయో, ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చి వచ్చిండో అవి నెరవేర్చే ప్రయత్నంలో భాగంగా చేయాలి. చేసే చేయాలి, చేయకపోతే చెప్పాలి ఎందుకు చేస్తలేనని. తెల్లారితే కేసీఆర్ తిట్టడమే ఎజెండా పెట్టుకున్నాడు, ఇది కరెక్ట్ కాదు. రాబోయే కాలంలో ప్రజలకు గుణపాఠం చెప్తారు. ఏ ఎలక్షన్ వచ్చినా చెప్పడానికి రెడీ ఉన్నారు ప్రజలు. కనుక ఎలక్షన్ కూడా పెడతాడు ఆ భయానికి.